ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, అమావాస్య రోజు ఈ విధంగా గనక ఆచరించారు అనంటే, అందున ఇప్పుడొచ్చే అమావాస్య శని జయంతి, ఇంకా పవర్ ఎక్కువ, ఈ నెగిటివ్ అనేది తొలగిపోవటానికి చెప్పేటువంటిది. చక్కగా ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం అనేది ఆచరించారు అనంటే యథార్థంగా అసలు అన్నీ కూడా అష్ట దరిద్రాలు అనేది తొలగిపోతుంది, అష్టైశ్వర్యవంతులవుతారు. సో చిన్న పరిహారం ఏమిటయ్యా అనంటే ఆవు పిడక అనేటువంటిది తీసుకోండి. బహుశా ప్రజెంట్ ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి ఆవు పిడకలు. ఆవు పిడక ఒకటి తీసుకొని ఆవు పిడక పైన బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకు అని ఉంటుంది కదా, అందరికీ తెలిసిందే. బిర్యానీ ఆకు ఆవు పిడక పైన పెట్టి తెల్ల ఆవాలు దానిపైన కొంచెం వేసి, తెల్ల ఆవాలు కొద్దిగా వేయండి, వేసి చక్కగా ఆవు పిడకని కాల్చి, ఇది మీరు ఏదైనా సరే ఒక బౌల్లో అలా చేసి చక్కగా ఆ ఆవు పిడకని కాల్చండి. కాల్చి ఒక బిర్యానీ ఆకు దానిపైన ఆవాలు, అది మొత్తం కాలుతుంది. కాలుతూ ఉన్నప్పుడు ఆ పొగ ఇంపార్టెంట్ ఏంటయ్యా అని అంటే ఆ పొగని మీ ఇల్లు మొత్తం కూడా చూపించండి, ప్రాంగణం మొత్తం కూడా చూపించండి. చూపించేటప్పుడు కాలభైరవ స్వామిని తలుచుకోండి. కాలభైరవాష్టకం నోటికి వచ్చింది అని అంటే చక్కగా చదువుకోండి, లేదా కాలభైరవుణ్ణి మనసులో స్మరణ చేసుకోండి, తలుచుకోండి. తలుచుకొని ఇల్లు మొత్తం కూడా చూపించండి నానా. నెగటివ్ మొత్తం పోతుంది. ఎవరైనా ఏదైనా సరే కొంతమందికి ఒక భావన ఉండొచ్చు, లేదా వాస్తవంగా జరిగి ఉండొచ్చు. కొంతమంది ఎవరో ఏదో చేశారు మాకు, మేము ఇంతకాలం బాగుండేవాళ్ళం, ఈ మధ్యనే బాగుండట్లేదు, ఆకలి అవుతున్నది కానీ సహించట్లేదు, తినలేకపోతున్నాము, డాక్టర్ గారి దగ్గరికి పోతే ఏ రోగము లేదన్నారు, అన్ని టెస్టులు చేయించాము, అన్ని టెస్టులు అన్నీ కూడా నార్మల్గా చాలా బాగున్నాయి, కానీ ఎందుకో తెలీదు చాలా చిక్కిపోవటం అనేది జరుగుతున్నది, తినలేకపోతున్నాను, ఎప్పుడు నిద్రపోవాలని అనిపిస్తుంది. ఇలా ఎక్కువ మంది బాధపడుతుంటారు. ఈ మధ్య కాలంలో గమనిస్తూ ఉంటే నా దగ్గర జాతకాలు కూడా చాలా చాలా మంది వచ్చారు. అలా ఎప్పుడు నిద్రపోవాలనిపిస్తుందమ్మా అని అంటారు. వాస్తవంగా అది నెగటివ్ నానా. నిద్ర సమయంలో నిద్రపోతారు, ఉట్టప్పుడు కూడా నిద్రపోవడం ఏంటి? ఇప్పుడు డే టైం కూడా నిద్రపోవాలనిపిస్తుంది అంటారు, మధ్యాహ్నం నిద్రపోవాలనిపిస్తుంది అంటారు, సాయంత్రం నిద్రపోవాలనిపిస్తుంది అంటారు. ఒక సమయం ఉంటుంది నిద్రకి, అంతే తప్పించి ఎప్పుడు నిద్రపోవాలనిపిస్తుంది అంటే సమ్ నెగటివ్. అది ఆ నెగటివ్ పోవాలి ఫస్ట్.
ఆ నెగటివ్ పోవటం కోసం అని చెప్పేసి ఇవి తెలియచేయటం. అలాగే నేను ఇప్పుడు చెప్పినట్టు చక్కగా ఇది ఆచరించండి. దీనితో పాటుగా అదృష్ట ఐశ్వర్య కవచాలు అని అంటే నెగటివ్ పోవటానికి, అది యథార్థంగా సందర్భం వచ్చిందని తెలియచేసేది. నెగటివ్ అనేది తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకునేటువంటి అద్భుతమైన శక్తి కలిగినటువంటి దైవిక సంపద, దైవిక వస్తువులు అవి చక్కగా సింహద్వారానికి 2 సైడ్స్ హ్యాంగింగ్ చేయండి. మన ఆఫీస్ రూమ్కి వచ్చి వాటి వివరాలు తెలుసుకుని అది కలెక్ట్ చేసుకున్నానా, చాలా చాలా మంచిదమ్మా, యథార్థంగా చాలా మంచిది. అందుకని ఇవన్నీ కూడా తెలియచేయడం. నన్ను చాలామంది కూడా అమ్మగారు మీరు ఎటైనా సరే పర్యటన అనేది వస్తారా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. తప్పనిసరిగా నేను వైజాగ్, రాజమండ్రి, విజయవాడ, తిరుపతి ఇలా కొన్ని ప్రదేశాలు అనేటువంటివి డెఫినెట్గా వస్తాను. ఎప్పుడు అనేటువంటిది తర్వాత నేను అనౌన్స్ చేస్తాను. కానీ పర్యటన అనేటువంటిది చాలా కాల్స్ వచ్చాయి, అమ్మగారు ఇటువైపు ఎప్పుడన్నా వస్తారా మీరు అని చెప్పి. సో డెఫినెట్గా నాకు పర్యటన అనేది ఉంటుంది. ఎప్పుడు అనేది తర్వాత నేను డెఫినెట్గా తెలియచేస్తానా. ఈ విధంగా ఇప్పుడు చెప్పిన ఈ పరిహారం మాత్రం దయచేసి ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. నెగటివ్ అనేది తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. కొంతమంది వివాహం కుదిరినట్టు కుదిరి క్యాన్సిల్ అయిపోయిందంటారు. ఇల్లు కొనాలని అడ్వాన్స్ ఇవ్వడానికి పెడుతున్నాము కానీ ఏదో కారణం చేత వెనక్కి రావడం జరిగిందంటారు. విదేశం కోసం అని చెప్పేసి మా పిల్లలు ప్రయత్నం చేస్తుంటే ఎప్పుడు సక్సెస్ అవ్వట్లేదు అని చెప్పేసి కొద్దిమంది బాధపడుతూ ఉంటారు. ఇలా అనేకానేక సమస్యలు, బయట ధనం ఆగిపోయింది తిరిగి రావట్లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న సింపుల్ నాన్న ఈ పరిహారాలు అనేది ఆచరించండి. డెఫినెట్గా ఆ భగవంతుడి అనుగ్రహం వలన సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే దృష్టి దోషము అనేది అంత భయంకరమైనది, నెగటివ్ అనేది అంత భయంకరమైనది. సో గ్రహ బాధలు, గ్రహ పీడలు అనేవి కూడా తొలగిపోతాయి తప్పకుండా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.